హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? ఈరోజు మొత్తం షాపింగే సరిపోయింది ఫ్రెండ్స్. బట్టలు అన్నీ తీసుకున్నాం అన్నమాట. అక్కడైతే షూట్ చేయలేదు. ఇప్పుడైతే మియాపూర్ మెట్రో కాడికి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఎందుకనంటే మా సిస్టరు కాకినాడ పంపించాలండి బొమ్మలు. నాకు కబోర్డ్స్లో బొమ్మలు కావాలక్క, హైదరాబాద్లో తక్కువ దొరుకుతాయి, నాకు కావాలక్క అని చెప్పేసి అంటే నేను తీసుకోవడానికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి, అసలు చాలా బాగున్నాయండి. నాకు ఏ బొమ్మలు చూసినా కానీ కొనాలనిపించేలాగా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. రేట్లు కూడా చాలా తక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. పాలరాతి పోయి అయితే మనకి 3000, 2000, 4000 అట్లా అయితే వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ రోడ్ సైడ్ అన్నా కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటున్నాయి ఫ్రెండ్స్. చాలా రీజనబుల్ రేట్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. నాకు అయితే బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. మేమైతే తీసుకున్నాము. ఈ వీడియో మొత్తం షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేయలేదు, నేను లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఎంజాయ్ చేసేయండి. నేనైతే.